ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ప్రతిరోజులాగే ఈరోజు కూడా బాబాగారు మన కోసం చక్కటి సందేశాన్ని పంపించారండి. అదేంటి అంటే, నిమిషం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే నా పాదాలు తాకు, ఈ రాత్రికి నీ చెవిన శుభవార్త పడుతుంది అని బాబాగారు స్వయంగా మనతో చెప్తున్నారండి. మరి బాబాగారి సందేశం పూర్తిగా అర్థమవడం కోసం వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు ప్రతి క్షణం నాకు కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, నా కష్టాలు తీరే రోజు ఎప్పుడు వస్తుంది బాబా అని మీరు కోరుకోవడం నాకు తెలుస్తూనే ఉంది. నేను వేడుకొని రోజంటూ లేదు, నా కష్టాలు చెప్పని రోజంటూ లేదు, నా కంటి నుండి కన్నీరు రాని రోజంటూ లేదు బాబా. అయినా నువ్వు ఇవన్నీ చూస్తూనే ఉన్నావు, కానీ అస్సలు నా బాధలు తగ్గించడం లేదు, నా కష్టాలను తీర్చడం లేదు, నా సమస్యలన్నిటినీ కూడా నువ్వు అలా చూస్తూనే ఉన్నావు, కానీ ఏ ఒక్క సమస్యని కూడా తీర్చడం లేదని ప్రతి క్షణం నువ్వు నాతో చెప్పుకోవడం నాకు తెలుసు నాయనా. కానీ ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టాలన్నీ కూడా కర్మఫలానుసారమే అనుభవిస్తున్నావన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, ఆ బ్రహ్మ రాసిన రాతను తప్పించడం ఎవరి తరము కాదన్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. నీ కర్మనైతే నేను పూర్తిగా మార్చలేను, ఆ బ్రహ్మరాతను కూడా నేను పూర్తిగా మార్చలేను. కానీ నీ కర్మఫలాన్ని, నువ్వు అనుభవిస్తున్న కష్టాలని తగ్గించే తరుణోపాయాలను ఇప్పుడు నేను నీకు చెప్పబోతున్నాను, జాగ్రత్తగా విను. ఎందుకంటే కర్మఫలం అనేది మనం చేసే దానాలు, మంచి పనుల వల్ల తప్పకుండా తగ్గి తీరుతాయి. మనకి మంచి రోజులు అనేవి వస్తాయి. నువ్వు దానం చేయడము అంటే కోటి రూపాయలో, లక్షలో, వందలో, వేలో దానం చేయడం కాదు. నువ్వు నీ కుటుంబ సభ్యుల్లో, నీ బంధువుల్లో కష్టాల్లో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడితే చాలు, వాళ్ళకి ఓదార్పు మాటలను ఇస్తే చాలు, అదే నువ్వు చేసే పెద్ద సాయం అవుతుంది. ఆపదలో ఉన్నవారికి, అవసరంలో ఉన్నవారికి ఓదార్పు మాటలు అనేవి నువ్వు చేసే కోటి రూపాయల దానం కన్నా పెద్దవి. నీ సమయాన్ని కాస్త వెచ్చించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధ తగ్గే విధంగా నాలుగు ఓదార్పు మాటలు మాట్లాడావు అంటే నీ కర్మఫలాన్ని నువ్వు చాలా తగ్గించుకోవచ్చు. ఈ చిన్న పని, మీకు నేను తోడున్నాను, ఏ అవసరం ఉన్నా నేను మీ ముందుంటాను అని నువ్వు చెప్పే మాటల్లో, వారికి ఇచ్చే ధైర్యంలో నీకు వచ్చే పుణ్యం అనేది వెలకట్టలేనిది. అంతకు మించి నీకు ఏ దేవుడు వరం ఇవ్వాల్సిన అవసరం లేదు.
అంతేకాదు నాయన, రోడ్డు మీదో గుడి దగ్గరో లేకపోతే మరే చోటులోనైనా సరే ఎవరైనా వయసు మళ్ళిన వారు, ముసలివారు బిచ్చమెత్తుకుంటూ ఉంటారు. ఆకలి అన్నం పెట్టమని అడుగుతూ ఉంటారు. వారికి నీ దగ్గర ఉన్న 5 రూపాయలు 10 రూపాయలు ఇవ్వు, వారి కడుపుని నింపు చాలు. నువ్వు ఒక పూట ఒక 5 రూపాయలు పెట్టి ఒక ఇడ్లీ కొనించినంత మాత్రాన నువ్వు ఏమీ లక్షలు పోగొట్టుకోవు. అలాగే నువ్వు ఆ డబ్బుతో లక్షలు కూడబెట్టను కూడా లేవు. ప్రతి రూపాయి దాచుకుంటేనే కదా డబ్బు ఎక్కువ అవుతుందని నువ్వు అడగవచ్చు. కానీ నువ్వు 5 రూపాయలు దానం చేయడం వల్ల అవసరంలో ఉన్న వారికి ఖచ్చితంగా వారికి అది అవసరం. ఆ పూట భోజనం లేకపోతే వారి అవస్థ చూడలేమనుకునే వారికి నువ్వు దానం చేయడం వల్ల నీకు అంతకు మించి కోటి రెట్ల డబ్బు వస్తుంది, కోటి రెట్ల పుణ్యం వస్తుంది. ఉదాహరణకు ఒక 12 సంవత్సరాల బాబు పక్కనే ఒక ముసలాయన ఆకలితో చలితో వణికిపోతూ పడుకోవడం చూసి ఉంటాడు. ఆ బాబు మరో అరగంటలో చనిపోతాడు అని చెప్పి బ్రహ్మరాత రాసి ఉంటాడు. అయితే ఆ తాతని చూసి చలించిపోయిన ఆ బాబు తెలియకుండానే, అంటే తనకు సాయం చేయాలి లేదా దానం చేస్తున్నాను ఇవేవీ ఆలోచించకుండానే మంచి మనసుతో అతని దగ్గరున్న ఒక్క అరటిపండును తీసుకెళ్ళి తాతకు ఇచ్చి తినిపించి నీరు తాగించి చక్కగా ఆయనతో కాసేపు కూర్చుని మాట్లాడడం వల్ల అతనికి ఉన్న ఆ మరణగండం అనేది తప్పిపోయి నూరేళ్ల ఆయుష్ వచ్చింది. చూసావు కదా, చిన్న దానం చేయడం వల్ల ఆ అబ్బాయి ఆయుషే పెరిగింది. నీ కర్మఫలాన్ని ఇలాంటి దానాలు చేయడం వల్ల ఎంతగా పెంచుకోవచ్చో ఒక్కసారి ఆలోచించు. అన్యాయంగా డబ్బు సంపాదించాలని ఏ రోజు కూడా అనుకోకు. అన్యాయంగా మూట కట్టుకోవాలని, ఇతరులను బాధపెట్టి డబ్బు సంపాదించాలని లేదా మోసం చేసి డబ్బు సంపాదించాలని అస్సలు అనుకోవద్దు. శ్రద్ధ సబూరితో, నీతి నిజాయితీతో నువ్వు సంపాదించే డబ్బు తక్కువైనా సరే నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు. డబ్బు ఎక్కువ ఉంటేనే అన్ని సౌకర్యాలు ఉంటాయని నువ్వు అడగొచ్చు. నిజమే, అన్ని సౌకర్యాలున్న చోట ఆనందం ఉంటుందా? కానీ ఆనందం ఉన్న చోట అన్ని సౌకర్యాలు ఉంటాయి. ఈ విషయాన్ని నువ్వు ఎలా మర్చిపోతున్నావు? కటికి నేల మీద కూర్చొని తిన్నవారు కూడా సంతోషంగా ఉంటున్నారు. కటిక నేల మీద పడుకున్నవారు కూడా సంతోషంగా ఉంటున్నారు. మరి వారి దగ్గరున్న సంతోషం నీ దగ్గర ఎందుకు లేదు? నీ దగ్గర ఎంతో మంది దగ్గర లేని సౌకర్యాలు, డబ్బు అన్నీ ఉన్నాయి. కష్టాలు లేవు అని నేను అనడం లేదు. నీకున్న కష్టాలు నీకు ఎక్కువైతే వారికున్న కష్టాలు వారికి ఎక్కువ. ఎన్ని కోట్లున్నా కష్టాలు లేవు అనేది మాత్రం అవాస్తవం.
డబ్బు ఉంటే కష్టాలన్నీ తీరిపోతాయనేది అవాస్తవం. డబ్బు ఉంటే సౌకర్యాలు ఉంటాయి, నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే లోకం నడుస్తుందే డబ్బు మీద అనేది నాకు తెలుసు ఆయన. కానీ అలాంటి డబ్బు వెంటే పరిగెడుతూ నువ్వు ఇలాంటి చిన్న చిన్న విషయాల్ని మర్చిపోయి తెలియక చేస్తున్న పొరపాట్ల వల్ల కర్మఫలాన్ని పెంచుకుంటున్నావు. నీ కర్మఫలాన్ని తగ్గించాలి అంటే నువ్వు నీ బంధువుల్లో నేను ఇంతకు ముందు చెప్పినట్టుగానే అవసరంలో ఉన్నవారికి సాయం చెయ్యి, దానం చెయ్యి, ఓదార్పు మాటలు మాట్లాడు, ప్రేమగా వారిని దగ్గరికి తీసుకో, వారికి నేనున్నాననే ధైర్యాన్ని ఇవ్వు, అందరితో మంచిగా, శ్రద్ధగా, సబూరిగా ఉండు. నువ్వు చేసే ఆ పనుల వల్లే నీ కర్మఫలం అనేది తగ్గి తీరుతుంది. నీ కర్మఫలాన్ని తగ్గించుకునే మార్గాలు, తరుణోపాయాలు అన్నీ కూడా నీ చేతుల్లోనే ఉన్నాయి. నువ్వు మంచిగా ఉండాలి అన్నా లేదా కష్టాల పాలవ్వాలి అన్నా కూడా అన్నీ నీ చేతిలోనే ఉన్నాయి. నిన్ను సరైన మార్గంలో నడిపించడం నా బాధ్యత కాబట్టి తండ్రి స్థానంలో ఉండి నేను నీకు ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం సాయిరామ్.